హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు సింపుల్గా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకొని ప్లెయిన్ బిర్యానీ రైస్ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రెసిపీ చేయడం కోసం అయితే ముందుగా నేను ముప్పావు కేజీ వరకు చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, one spoon garam masala, one spoon pepper powder, ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, సన్నగా తరిగిన పుదీనా తరుగును కూడా వేసుకోవాలి. ఇందులో నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో అర చెక్క నిమ్మరసంనైతే మనం పిండుకోవాలండి. ఒకసారి ఈ మసాలాలంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్ని ఈ విధంగా మసాలా పట్టి చేసామనుకోండి, చికెన్ అనేది మనకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నాలుగు నుండి ఐదు స్పూన్ల వరకు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగును కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చికెన్ని రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. లేదంటే మీరు ఓవర్ నైట్ కూడా చేసుకున్నారనుకోండి, మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రైస్ చేయడం కోసం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ని అయితే తీసుకున్నాను. నేను సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. రైస్ని అయితే వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. కడాయిలో మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే ఈ ఫ్రైకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేది వేసుకోండి, అప్పటికప్పుడు చేసి అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో పచ్చి కరివేపాకు కొంచెం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం మసాలా పట్టిన చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ని వేసుకున్న తర్వాత మూడు నుండి నాలుగు నిమిషాల వరకు చికెన్ని ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో చికెన్ని ఎంత బాగా ఫ్రై చేస్తామో మనకి చికెన్ ఫ్రై అనేది అంత టేస్ట్గాను వస్తుంది. ఈ విధంగా అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ని ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది కాబట్టి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ అయితే పది నిమిషాలు మంచిగా ఉడికిందండి. ఇందులో వన్ స్పూన్ వరకు కస్తూరి మేతిని లైట్గా ఫ్రై చేసుకొని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని చికెన్ అంతా బాగా కలుపుకుంటే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లెయిన్ బిర్యానీ చేయడం కోసం అయితే రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ మసాలాలంతా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలంతా ఆయిల్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు టమాటాలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులో గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని టమాటాలంతా పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, టమాటాలంతా పూర్తిగా మగ్గి వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోయింది కదా. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మసాలాలంతా కూడా ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు పెరుగునైతే యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఏ గ్లాసులో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాసులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడే ఉప్పు కారం అంతా చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. మనం మూత పెట్టి ఈ విధంగా రోల్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మనం వాటర్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఈవెన్గా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతుంది చూడండి. ఈ స్టేజ్లో మూత పెట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టి ఉడికించండి. చూడండి, రైస్ అంతా కూడా సిమ్లో పెట్టి ఉడికించాను. ఈ విధంగా రైస్ అంతా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన వన్ స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోండి.
ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అంతా కూడా లేకుండా ఎంత డ్రైగా రైస్ అంతా కూడా పొడి పొడిగా కుక్ అయిపోయిందో. అంతే అండి, మన ప్లెయిన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.